Nellore జిల్లా ఉదయగిరి ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట గురువారం సిపిఎం రైతు సంఘం నాయకులు కాకు వెంకటయ్య ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉదయగిరి ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి రాను రాను చేజారిపోతుందని, ఉన్నదే ఓ ప్రభుత్వాసుపత్రి, అందులో సరైన సదుపాయాలు లేక వైద్య నిమిత్తం వచ్చిన రోగులు మెరుగైన వైద్యం కోసం వింజమూరు, ఆత్మకూరు, nellore వెళ్ళక తప్పట్లేదని, ఉన్న డాక్టర్లు కూడా సిబ్బందితో కొరత ఎక్కువగా ఉంటుందని, ఇలాంటి ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఇక్కడ విధులు నిర్వహిస్తున్న వారిని ఇతర ప్రాంతాలకు పంపించడం సరైన పద్ధతి కాదని వివరించారు. ఉన్న అరకొర వైద్యులతో సరైన వైద్యం అందక రోగులు అల్లాడిపోతూ ఉంటే ఉన్న డాక్టర్ను పంపించడం కరెక్ట్ కాదంటూ ఇక్కడ ఉన్న వారిని ఇక్కడే ఉంచాలని ఆయన డిమాండ్ చేశారు.
మాకు ట్రాన్స్ఫర్స్.
సరే, మీరు మామూలుగా ఓపీలు చూడటానికి కూడా మీకేం అభ్యంతరం ఏం లేదు కదా? ఆ పరిస్థితి
మాకు అట్లాంటి ఏమి అభ్యంతరం లేదు. నాకు ఆప్షన్స్ ఇచ్చారు, అక్కడ nellore లో ఉంది అని చెప్పి నేను అక్కడ వచ్చాను.
మీరు మామూలుగా
మమ్మల్ని ఇక్కడ న్యూ బార్న్ స్టెబిలైజేషన్ యూనిట్కి ఒక డిపార్ట్మెంట్ ఉంది.
ఉంది.
ఆ డిపార్ట్మెంట్ నేను చూసుకొని అది ఖాళీగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి ఓపీ చూస్తూ ఉంటాను.
ఈ ప్రాంతంలో 30 పడకల నుంచి 56 పడకలకి ఆసుపత్రిని చేయటం అనేటువంటిది చాలా శుభ పరిణామం. మరి 50 పడకల ఆసుపత్రి చేసిన తర్వాత కొన్ని కోట్ల రూపాయలతో బిల్డింగులు, ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా ఏర్పాటు చేశారు. మరి ఈరోజు ఈ హాస్పిటల్లో తాగడానికి మంచినీళ్ళు లేవు. మామూలుగా కాళ్ళు చేతులు ఇరిగిపోతే ఎక్స్రే తీయడానికి ఎక్స్రే రిపేర్కి వస్తే నోసుకున్న పరిస్థితి లేదు. ప్రత్యేకించి సంబంధించిన డాక్టర్ ఉండాల్సింటే కనీసం వాళ్ళు ఈ ప్రాంతంలో జీతాలు తీసుకొని చిత్తూరుకి, కోవూరికి, ఇతర ప్రాంతాలకు డిప్యుటేషన్ మీద పంపించి ఈ మెట్ట ప్రాంతంలో nellore జిల్లాలో ఎనుగుబండి ప్రాంతం ఉదయగిరి, ఈ ఉదయగిరిలో ఉండబడినటువంటి ఈ హాస్పిటల్లో కనీసం డాక్టర్స్ని చిన్నపిల్లలకు చూపించే వాళ్ళు కానీ, అదేవిధంగా బాలింతలు, గర్భిణీలు ఈ విధంగా అధిక సంఖ్యలో రోజుకు 300 నుంచి 400 దాకా ఓపీలు నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో వెలవెలబోయేటట్లు ఉండబడిన డాక్టర్లను తీసేసి ఈ ప్రాంత ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ తేటతెల్లంగా కనపడతా ఉంది. అనేక నెలల నుంచి, అనేక సంవత్సరాల నుంచి అనేక మంది కలెక్టర్లు కానీ, మినిస్టర్లు కానీ, స్థానిక నాయకులు కానీ ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా ఈ హాస్పిటల్ తీరు మారినటువంటి పరిస్థితి మాత్రం కనపడలేదు. ఏ రాజకీయ పార్టీలు, ఏ పాలకులు, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా మేము మీకు వైద్యం అన్ని వేళలా అందించేదానికి కృషి చేస్తాం, మాకు నమ్మి మీరు ఓట్లేయండమ్మా, మీకు దండం పెడతామని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు ఈ తీరు చూస్తుంటే ఏ పార్టీ ప్రేమ ఈ ప్రజల మీద ఈ పాలకులకు, ప్రభుత్వాలకు ఉన్నదో ఆ తేటతెల్లమవుతుందని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పటి నుంచి అయినా తిరిగి మళ్ళా కలెక్టర్లు గారు, స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే ఈ ప్రాంతంలో ఎక్కడైతే కొరబడినటువంటి వైద్యం, ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి ప్రజల్ని వాళ్ళని తిరిగి మనుషులుగా తయారు చేయడానికి ఉపయోగపెట్టినటువంటి హాస్పిటల్ని మీరందరూ కాపాడతారని చెప్పి ఆ విధంగా డిప్యుటేషన్ మీద పోయినటువంటి డాక్టర్లను తిరిగి ప్రాంతానికి పంపించి ఈ ప్రాంతంలో లక్షలాది మంది ప్రజలకు వైద్యం అందిస్తేటట్టు చూస్తారని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.